హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో ఈ కాటన్ ఫ్యాబ్రిక్తో ఫ్రాక్ అనేది, అంటే మన కుచ్చుల ఫ్రాక్ అనేది ఏ విధంగా కట్ చేయాలో తెలుసుకుందాము. ఇది వచ్చేసి ఇక్కడ మనకి 4 మీటర్లు ఉంది, కాటన్ అన్నమాట. ఫ్యాబ్రిక్ అనేది చాలా సింపుల్గా బాడీ పార్ట్కి మధ్యలో పట్టీ పెట్టేసి కింద కుచ్చులు పెట్టాలి. దానికి కింద కుచ్చులు మళ్ళీ చిన్నగా వేయాలన్నమాట. చాలా ఈజీగా కట్ చేసి కుట్టుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తం 4 మీటర్లు తీసుకున్నాను. అయితే బాడీ పార్ట్కు మాత్రమే ఇక్కడ నేను లైనింగ్ అనేది వేస్తున్నాను, కింద వేయట్లేదు. కస్టమర్ చాయిస్ అన్నమాట. మీ కింద కూడా లైనింగ్ కావాలనుకున్నట్లయితే కింద 2 మీటర్లు, బాడీ పార్ట్కు మీటర్, మొత్తం 3 మీటర్లు తీసుకోండి. ఇక కస్టమర్ చాయిస్ బట్టి కేవలం బాడీ పార్ట్కు మాత్రమే వేస్తున్నాను. ఇది వచ్చేసి ఇక్కడ మనకి metre cotton lining cloth. First ఇక్కడ మనం బాడీ పార్ట్ కట్ చేసుకోవడానికి ఇది ఆల్రెడీ 2 వరుసలు ఉంది కదా, మళ్ళీ తిరిగి 2 వరుసలు వేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు లెంత్ అనేది 15 ఇంచులు ఉండాలి. వెడల్పు అనేది ఇక్కడ చెస్ట్ రౌండ్ 44 ఇంచులు అన్నమాట. 4 భాగాలుగా చేస్తే 11 ఇంచులు, 2 ఇంచులు ఎక్స్ట్రా అంటే 13 ఇంచులు. ఇలా చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా 4 వరుసలు ఉంది, పొడవు 15, తర్వాత వెడల్పు వచ్చేసి 13 ఉందన్నమాట. ఇది చెస్ట్ రౌండ్ 44 ఇంచులు, అంటే హెవీ సైజు కాబట్టి ఇక్కడ నెక్ మరియు షోల్డర్ 6 ఇంచులు తీసుకుంటున్నాను. నార్మల్ అయితే 5.5 సరిపోతుంది, 44 సైజు కాబట్టి 6 ఇంచులు తీసుకున్నాను. సేమ్ అదేవిధంగా చంక భాగం కూడా 6 ఇంచులనే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా సరి చూసుకోండి పైన కింద, అంటే పైన 6 ఉంది కదా, కింద కూడా 6 ఉండాలి, క్రాస్ అనేది పోవద్దు. చెస్ట్ రౌండ్ 44 ఇంచులు అన్నాను కదా, 4 భాగాలుగా చేస్తే 11 ఇంచులు, 2 ఇంచులు ఎక్స్ట్రా. ఎందుకు 4 భాగాలుగా చేయాలంటే ఇది 4 వరుసలు వేసాం కదా అందుకని. తర్వాత కింద కూడా 11 ఇంచులు తీసుకోండి, ఎందుకంటే మనం డాట్స్ వేసుకుంటున్నాం కాబట్టి కింద కూడా 11. డాట్స్ వేసుకోకపోతే 1 ఇంచు తగ్గించండి. ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. అంటే మీకు డాట్స్ కావాలంటే వేసుకోండి, లేకపోతే వద్దు, అది మీ చాయిస్. తర్వాత ఈ చంక భాగం దగ్గర కర్వ్ భాగం కోసము 1.5 ఇంచుకి మార్కింగ్ పెట్టుకొని ఇలా కర్వ్ తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే దాంతో కూడా తీసుకోవచ్చు. ఇలా మెజర్ చేసినప్పుడు మనకి చెస్ట్ రౌండ్ 4 భాగాలు చేస్తే 11 వచ్చింది కదా, దానికంటే 1 ఇంచు అంటే 10 ఇంచులు అనేది రావాలి, తక్కువ రావాలన్నమాట, 1 ఇంచు తక్కువ రావాలి. ఇప్పుడు డాట్స్ కోసము నా వైపు నుంచి, అంటే క్లోజ్గా ఉన్న వైపు నుంచి 4 ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకొని డాట్ పొడవు ఫ్రంట్ భాగానికి 5 లేదా 5.5 తీసుకోండి. బ్యాక్ వచ్చేసి 3.5 లేదా 4 ఇంచులు తీసుకోండి. ఫ్రంట్ డాట్ మాత్రము పొడవు ఉండాలి, బ్యాక్ది తక్కువ ఉండాలి, ఓకేనా? ఇది ఫ్రంట్ డాట్ 5.5. ఇప్పుడు నెక్ వెడల్పు అనేది 3 ఇంచులు తీసుకుంటున్నా, ఎందుకంటే 44 సైజు కాబట్టి హెవీ పర్సనాలిటీ కదా. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ వీళ్ళు బ్రాడ్గా కావాలన్నారు, నేను ఇక్కడ 7 ఇంచులు తీసుకుంటున్నా, 6.5 లేదా 7 బ్రాడ్ కావాలన్నారు. మామూలుగా అయితే 6 సరిపోతుంది, ఇక్కడ 7 కూడా ఓకే. ఇప్పుడు ఈ సైడ్ కర్వ్కి ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా 1 ఇంచుకు మార్కింగ్ పెట్టుకుని డాట్ ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి క్రాస్గా కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే మీరు స్ట్రైట్గా అదే విధంగా ఉంచుకుంటే సైడ్కి కింద పడిపోతుంది. ఎందుకంటే మధ్యలో బస్ట్ పాయింట్ ఉండి ఫిట్ కరెక్ట్గా ఉండి ఫిట్టింగ్ సైడ్కి కిందికి పడిపోతుంది అనమాట. కాబట్టి ఇలా క్రాస్గా కంపల్సరిగా కట్ చేసుకోవాలి. లాంగ్ ఫ్రాక్ అయినా, ఫ్రాక్ అయినా, అంబ్రెల్లా ఫ్రాక్ అయినా, ఏ ఫ్రాక్ అయినా కూడా సైడ్కి కంపల్సరిగా 1 ఇంచు పైకి మార్కింగ్ పెట్టి కట్ చేసుకోవాలి. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, మార్కింగ్ పెట్టిన భాగాన్ని మనం కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ భాగాన్ని విడిగా తీసుకొని చంక లోతు భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, మీకు జస్ట్ తెలియడానికి మార్కింగ్ పెడుతున్నాను. నెక్ వెడల్పు 3, నెక్ డీప్ అనేది 8 ఇంచులు తీసుకున్నా, మీ చాయిస్ 9, 10 వరకు కూడా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ నెక్ అనేది కట్ చేయట్లేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. ఎందుకు అంటే ఇక్కడ క్యాన్వాస్తో వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ముందే కట్ చేయొద్దు. డాట్స్ కోసం చూడండి, బ్యాక్ పార్ట్కి 3.5 లేదా 4 ఇంచులు సరిపోతుంది. జస్ట్ ఇక్కడ మీకు తెలియడానికి బ్యాక్ పార్ట్ తీసుకొని మళ్ళీ మార్కింగ్ అనేది పెట్టాను అన్నమాట. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఒక హాఫ్ ఇంచు డౌన్కి పెట్టేసుకోవాలి. ఇది చంక లోతు భాగం. ఎందుకు కట్ చేయాలంటే చంక భాగం దగ్గర ముడతలు పడకుండా ఉండడానికి. సేమ్ ఇదే విధంగా హ్యాండ్ కూడా ఫ్రంట్ డీప్ అనేది కట్ చేసుకోవాలి, గమనించండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్కి కూడా లైనింగ్ అనేది వేయట్లేదు, కేవలం బాడీ పార్ట్కు మాత్రమే వేస్తున్నాను. కస్టమర్ చాయిస్, మీరు కావాలంటే మొత్తం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ కదా, 4 మీటర్లు. ఫస్ట్ ఇది మనం బాడీ పార్ట్ని కట్ చేసుకుందాము. ఇది 2 వరుసలు ఉంది కదా, మళ్ళీ తిరిగి 2 వరుసలు వేసుకోండి. ఇలా వేసుకొని బాడీ పార్ట్ని కట్ చేసుకోండి. మీరు ఎప్పుడు కానీ మెయిన్ క్లాత్ పైన లైనింగ్ అనేది వేసుకున్నప్పుడు, అంటే ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ప్రింట్ని గమనించండి. పువ్వులు కానీ యారోమార్క్స్ అని అట్లా ఉంటే, తలకిందులు ఉంటే అది సరిచూసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా వచ్చి బ్యాక్ పార్ట్కి తలకిందులుగా వస్తుందన్నమాట. ఒక ప్రింట్ అంతా ఒకే విధంగా ఉందనుకోండి, మీరు ఏ విధంగా వేసినా కూడా కరెక్ట్గానే వస్తుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే కనుక ఫ్రంట్ కరెక్ట్గా ఉండి బ్యాక్ అనేది తలకిందులు వస్తుంది, గమనించండి. ఇప్పుడు మనము ఫ్రంట్ బ్యాక్ కలిపి మెయిన్ క్లాత్ అనేది కట్ చేస్తాం. ఇది కొంచెం లెవెలింగ్ కోసం ఇలా కట్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ భాగాల్ని కట్ చేసుకుందాం. ఇలా 2 వరుసలు ఉంది కదా, మళ్ళీ తిరిగి 2 వరుసలు వేసా, అంటే 4 వరుసలు. చూడండి, ఇక్కడ నేను కరెక్ట్ మెజర్మెంట్ చూసుకుంటున్నాను. పొడవు అనేది హ్యాండ్ పొడవు అనేది 16 లేదా 17 ఇంచులు తీసుకుంటున్నాను. మనకి వెడల్పు అనేది ఎంత పడుతుందంటే అంతగా 12 ఇంచులు అనేది పడుతుంది. అలా చూసుకొని కట్ చేసుకున్నాను అన్నమాట. చూడండి, ఇక్కడ చివర హ్యాండ్ ఫోల్డింగ్కి 1 ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను పట్టీ భాగానికి. ఇప్పుడు హ్యాండ్ లెంత్ కనుక చూసుకున్నట్లయితే కానీ 17 ఇంచులు తీసుకుంటున్నా, అంటే 3/4 స్లీవ్స్ అన్నమాట. 3/4 స్లీవ్స్ అనేవి 15, 16, 17, 18 వరకు కూడా తీసుకోవచ్చు. ఫుల్ హ్యాండ్స్ అయితే కనుక 21, 22, 23 వరకు కూడా తీసుకోవచ్చు, మీ చాయిస్. ఇప్పుడు హ్యాండ్ యొక్క కర్వ్ కోసం 3 ఇంచులకు మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ హ్యాండ్ లూజ్ 5, 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. ఇక్కడ 3 ఇంచులకి మార్కింగ్ పెట్టాం కదా, ఇక్కడ నుంచి మనకి ఏంటంటే హ్యాండ్ కర్వ్ అనేది చూసుకోవాలి. ఇక్కడ మిడిల్ లూజ్ కనుక చూసుకున్నట్లయితే చెస్ట్ రౌండ్ 4 భాగాలుగా చేస్తే 11 ఇంచులు అన్నాను కదా, దానికంటే 1 ఇంచు తక్కువ అంటే 10 ఇంచులకు మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ హ్యాండ్ కర్వ్ 3 ఇంచులు మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ నుంచి మళ్ళీ కింద 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు, బాడీ పార్ట్ కూడా 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఆ విధంగా అన్నమాట. ఇక్కడ మిడిల్ లూజ్కి హ్యాండ్ లూజ్, ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు. మీకు ఇక్కడ ప్రింట్ పైన కొంచెం కనిపించట్లేదు, గమనించండి. మనం నార్మల్ హ్యాండ్ ఏ విధంగా కట్ చేస్తామో సేమ్ అదే విధంగా కట్ చేయండి. ఇలా 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి కర్వ్ అనేది తీసుకోండి. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే కూడా దాంతో కూడా కట్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళైతే కనుక ప్రాక్టీస్ ఉంటే కనుక డైరెక్ట్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా మనం హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత ఒక 2 వరుసలు విడిగా తీసుకొని హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ భాగాన్ని కట్ చేయండి. మనము బాడీ పార్ట్ కూడా చంక లోతు భాగాన్ని కట్ చేసాం కదా, సేమ్ అదే విధంగా ఇది వచ్చేసి చేతి లోతు భాగం అన్నమాట. ఓకేనా? ఇలా దీనివల్ల మనకి చంక భాగం అనేది ముడతలు పడకుండా బుడగలు రాకుండా ఉంటుంది. చూడండి ఇలా ఇది మనకి గుర్తు కోసమే చిన్న కటింగ్ అనేది ఇస్తున్నాను, అంటే మనకి ఏర్పడే విధంగా. చూడండి ఇలా ఫోల్డ్ చేస్తే ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచు గ్యాప్ వచ్చింది చూసారా, ఇలా అన్నమాట. ఇప్పుడు మనం కింది భాగాన్ని కట్ చేసుకుందాం. చూడండి ఇలా 4 వరుసలుగా వేసాం. మిగిలిన క్లాత్ని మనం బాడీ పార్ట్ని హ్యాండ్స్ని కట్ చేయగా మిగిలిన క్లాత్ని 4 వరుసలుగా వేసాను. ఇప్పుడు కింది లెంత్ అనేది ఎంత తీసుకోవాలంటే 25 ఇంచులు, ఎందుకంటే మళ్ళీ దానికి కింద కుచ్చుళ్ళు వస్తాయి. 25 ఇంచులు అయితే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే మనకి పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు పోతుంది కాబట్టి 25 ఇంచులు ప్లస్ 1 ఇంచు మొత్తం 26, 26 ఇంచులు అనేది తీసుకోవాలి. ఇలా 26 ఇంచులకు మార్కింగ్ తీసుకొని దీన్ని కట్ చేసుకోండి. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే మళ్ళీ కింద కుచ్చులు యాడ్ అవుతాయి కాబట్టి 26 ఇంచులని తీసుకున్నా. మరి దీని కింది భాగాన మళ్ళీ కుచ్చులు వస్తాయని చెప్పాను కదా, ఎంత రావాలి అంటే 7 ఇంచులు అనేది రావాలి. కాకపోతే మనం దీనికంటే ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు పీక్కోపోతే 7 ఇంచులు వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ 8 ఇంచులకి మార్కింగ్ అనేది పెడుతున్నాను. మీరు ఇక్కడ గమనించండి, 8 ఇంచులకి మళ్ళీ 8 ఇంచులకి కింద చూసారు. ఇలా ఇక్కడ ఏం చేశారంటే కింది భాగానికి 26 ఇంచులకి మార్కింగ్ పెట్టేసి దాని కింద కుచ్చులు రావడానికి 8 ఇంచులు అనేది తీసుకుంటున్నా. మళ్ళీ కింద కూడా తీసుకుంటున్నాను కదా, 2 లేయర్స్ అని అనుకునేరు, 2 లేయర్స్ కాదు. ఫ్రంట్ భాగానికి ఒక భాగం వస్తే బ్యాక్ భాగానికి ఒక భాగం వస్తుంది. మీకు కట్ చేసిన తర్వాత చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకండి, మీరు సగం సగం చూసి వీడియో స్కిప్ చేసి మళ్ళీ డౌట్ అనేది రావద్దు. మీకు డౌట్ రాకుండా ఉండాలంటే ఒకటికి రెండు సార్లు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా అర్థమవుతుంది. మీకు అలా చూసినా కూడా అర్థం కాకపోయినా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను.
ఓకేనా? మీకు ఇక్కడ రాస్తున్నాను ఎంత అంటే కింది భాగం లెంత్ అనేది 26 ఇంచులు, కింద కుచ్చుల కోసము 8 ఇంచులు. అంటే మనకి కుట్టిన తర్వాత 2 ఇంచులు తగ్గుతాయి. ఓకేనా? అంటే మీకు ఎంత కావాలనుకుంటున్నారో దానికంటే 2 ఇంచులు ఎక్కువ తీసుకోవాలి. కుచ్చులకి 1 ఇంచు, పై భాగానికి 1 ఇంచు తగ్గుతుంది, అది గమనించండి. ఇలా విధంగా మార్కింగ్ పెట్టేసుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. చూసారా? ఇలా ఇది కింద కొంచెం ఎక్కువ ఉంది, దాన్ని ఇలా కట్ చేసుకొని లెవెల్ చేసుకుంటున్నాను. జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉందన్నమాట. ఇలా రెండు వచ్చాయి కదా, 2 లేయర్స్ కాదండి, ఫ్రంట్ భాగానికి ఒకటి, బ్యాక్ భాగానికి ఒకటి. మీకు కొంచెం క్లియర్గా తెలియడానికి ఇలా చూపిస్తున్నాను. ఫ్రంట్ భాగానికి బ్యాక్ భాగానికి మనం విడివిడిగా కట్ చేసుకుందాం. చూడండి ఇక్కడ ఇది విడిగా ఉంది, ఇక్కడ జాయింట్ వచ్చింది కదా, ఆ జాయింట్ భాగాన్ని కట్ చేస్తున్నా. మీరు లాంగ్ ఫ్రాక్ కుట్టాలన్నా కూడా ఇదే మెథడ్లో కుట్టాలి. ఫ్రంట్ భాగాన్ని బ్యాక్ భాగాన్ని విడివిడిగా తీసుకోవాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది జాయింట్ చేసేటప్పుడు. ఇప్పుడు ఇది మీరు ఫ్రంట్ పార్ట్ అనుకుందామండి. ఇది ఫ్రంట్ పార్ట్ అనుకున్నట్లయితే దీనికి కుచ్చులు రావాలి. కుచ్చులు రావాలంటే కింది భాగము క్లాత్ అనేది ఎక్కువ ఉండాలి. కాబట్టి ఇది 4 వరుసలు ఉంది, గమనించండి. పై పార్ట్ 2 వరుసలు ఉంటే కిందిది 4 వరుసలు ఉంది. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అనుకుందాం. ఇప్పుడు మళ్ళీ వేసేది బ్యాక్ పార్ట్ అనుకుందాం. ఇది 2 వరుసలు కదా, మళ్ళీ దీనికి కుచ్చులు రావాలి. ఇది 4 వరుసలు. ఇది ఎందుకు 4 వరుసలు ఉందంటే కుచ్చులు రావాలి కాబట్టి క్లాత్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి బాడీ పార్ట్. తర్వాత ఇవి మనము కట్ చేసుకున్న హ్యాండ్స్ భాగాలు. ఇప్పుడు మనకి లైనింగ్ అనేది మిగిలింది కదా, ఇది మనకి నెక్ భాగం వేయడానికి యూజ్ అవుతుంది. మనకి కొంచెం మెయిన్ క్లాత్ కూడా మిగిలింది కదా, నేను బ్యాక్ సైడ్ నాడలు అనేవి కడదాం అనుకుంటున్నాను. ఇలా చాలా సింపుల్గా కటింగ్ అనేది చేసుకోవచ్చు. దీని యొక్క స్టిచ్చింగ్ అనేది మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం.